అలాగే ఈరోజు ప్రతి నెల ఉద్యోగస్తులందరికీ కూడా 1వ తారీఖున జీతాలు పడేటువంటి, ఇప్పుడు ఉద్యోగస్తులందరూ కూడా నెలంతా పనిచేసి టయానికి జీతం పడకపోతే అనేక ఇబ్బందులు పడుతుంటే, గత ప్రభుత్వాల్లో ఏ టయానికి జీతం పడద్దో, ఏ టయానికి మనకి అప్పులు తీరుతాయన్నటువంటి బాధలు ఉన్నటువంటి కష్టకాలంలో ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంకి వచ్చిన తర్వాత మొదటి రోజు 31వ తారీఖునే ఈరోజు ఉద్యోగస్తులందరికీ కూడా జీతాలు పడేటువంటి కార్యక్రమం మన ఎన్డీఏ కూటమి చేస్తుంది. అలాగే నిరుపేదలకు ఇల్లు లేవని చెప్పారు. ఇక్కడ ఈరోజు పేదలందరికీ, అర్హులైనటువంటి నిరుపేదలందరికీ ఇల్లు ఇవ్వాలన్నటువంటి కాన్సెప్ట్ తో ఈరోజు 4 లక్షల రూపాయలు మన ప్రభుత్వం ద్వారాగా ఈరోజు నిరుపేదలకు ఇల్లు ఇవ్వాలని ఒక ఆన్లైన్ ఏర్పాటు చేసి అందులో ఆన్లైన్ చేసుకున్న అర్హులందరికీ కూడా 4 లక్షల రూపాయలు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. గత ప్రభుత్వాల్లో ఏదైతే మీకు ఇచ్చినటువంటి స్థలాల్లో అనేక ఇబ్బందులు ఉన్నాయి, అనేక ఎలిగేషన్స్ ఉన్నటువంటి ల్యాండ్స్ తీసుకున్నారు. కానీ అవన్నీ కూడా రద్దు చేస్తూ మళ్ళీ మీ అందరికి కూడా మళ్ళీ అక్కడ ఎలాంటి గొడవలు లేనటువంటి ల్యాండ్స్ ని మీకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని ప్రభుత్వం తెలియజేసింది. తప్పకుండా మేము మీరు ఏదైతే నిరుపేదలకు ఇల్లు కావాలని అడిగారో తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పేదల కోసం ఏదైతే అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారో అవన్నీ కూడా 5 రూపాయలతో ఈరోజు 175 క్యాంటీన్లు నియోజకవర్గ మన రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మళ్ళీ ఇంకా అనేక అన్నా క్యాంటీన్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీ అందరికీ తెలుసు. మీ భూములను ఇతరులకి అప్పజెప్పేటువంటి యాక్ట్ ఇది. ఒక అధికారి జిల్లా వ్యాప్తంగా ఒక అధికారి ఉంటారు. అధికారి ఈ భూ సమస్య సంబంధించి అధికారి డెసిషన్ ఏం తీసుకుంటే ఆ నిర్ణయం తప్పకుండా సూచన తప్పకుండా పాటించాలి. హైకోర్టుకు వెళ్ళినా కూడా ఎలాంటి నిర్ణయాలు జరగవు. ఇలాంటి యాక్ట్ ని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే దాన్ని రద్దు చేసి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని తీసివేయడం జరిగింది. దీనికి రైతులందరూ కూడా బాగా హర్షించారు. అలాగే గత 2 నెలల నుంచి అనేక వరదలు, అనేక వరద ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతుంటే వారికి ముందుగానే గ్రహించి మన పోలవరం నియోజకవర్గాల్లో కానీ ఇతర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముంపు మండలాల్ని గ్రహించి వారిని ఏదైతే సురక్షిత ప్రాంతాలకు తరలించి ఎలాంటి అపాయం జరగకుండా, ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా కాపాడి ముందుగా వారికి ఏదైతే అవసరమైనటువంటి బియ్యం, పప్పు, ఉప్పు ఇవన్నీ కూడా ఇమీడియట్లీగా అందించినటువంటి ఏకైక ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం అని మనం ఈరోజు గర్వంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇసుక విధానం పాలసీని ఇసుక అందరికీ కూడా ప్రతి సామాన్య ప్రజలకు అందుబాటులో ఉంచే విధంగా ఈ విధానాన్ని కూడా అందరికీ అమలుపరిచే విధంగా లోకల్లో ఏదైతే మీకు కాలువలు ఉన్నాయో అవన్నీ కూడా మీ ఇంటికి సరిపడినంత ఇసుకని మీరు తోలుకునే విధంగా ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే పంచాయతీకి సంబంధించి ఏదైతే మన వరద ప్రాంతానికి సంబంధించి 31 పంచాయతీలకి 1,00,000 రూపాయల చొప్పున ఇచ్చినటువంటి ఘనత మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని. అలాగే మన నియోజకవర్గాన్ని ఈరోజు చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం, నేను ఒక జిల్లా మీటింగ్ లో మాట్లాడుతుంటే ఆ జిల్లా మీటింగ్ లో ఆర్ఎంబికి సంబంధించి కానీ పంచాయతీ రాజుకు సంబంధించి కానీ ఇవన్నీ కూడా ఎస్టిమేషన్ తీసుకుంటే నాకు ఒక ఆశ్చర్యకరమైన విషయం తెలిసింది. 5 ఏళ్లలో 50 లక్షల రూపాయలు రోడ్లు మాత్రమే మన నియోజకవర్గంలో పోసామంటే అంతకన్నా దరిద్రమైనటువంటి పాలన ఏదైనా ఉందని మేము చాలా సిగ్గుపడ్డాం. ఈరోజు మనం వచ్చిన 100 రోజుల్లోనే 20 కోట్ల రూపాయలతో ఈరోజు పంచాయతీకి సంబంధించి ప్రతి పంచాయతీలో 20 కోట్ల రూపాయలతో మనం అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్ళడానికి మనం ఈ రోజు అంత చర్యలు తీసుకున్నామంటే దీనికి ఎన్డీఏ కూటమి ఎంత త్వరితగతిన పనిచేస్తుందో మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ ముఖ్యంగా కరెంటు సంబంధించి సమస్యలు తెలియజేశారు కరెంటు డిపార్ట్మెంట్. ఈ గ్రామానికి సంబంధించి కరెంటు అసలు వోల్టేజ్ రావడానికి కుదరదు, మీరు ఇమీడియట్లీగా యాక్షన్ తీసుకోండి. ఇక్కడ ఒకవేళ మీరు ఏదైనా ట్రాన్స్ఫర్ పెట్టాలన్నా కూడా డిఈ గారితో ఇమీడియట్లీగా పెట్టించి ఇక్కడ మళ్ళీ ఎలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకునేటువంటి బాధ్యత మీదని మరొకసారి తెలియజేస్తున్నాం మీకు. అలాగే ఇంకేమైనా సమస్యలు ఉన్నా కూడా తెలియజేయండి. డిఈ మీరు ఏఈ గారా?